ఓం నమో నా ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై. జయ శ్రీల ప్రభుపాద శ్రీల కీర్తనానంద భక్తిపాదికి జై. భాగవతము తృతీయ స్కందం ఇరవై ఐదో అధ్యాయము ఈరోజు ముప్పై శ్లోకం తెలుసుకుందాం. అంతకితము నీ యొక్క భక్తి చేసి సులువైన శక్తివంతమైన భక్తి చేసి త్వరగా నిన్ను చేరే మార్గానికి సంబంధించిన భక్తి ఏ రకంగా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, దానికి సంబంధించి తెలియజేయమని అడుగుతుంది. ముప్పయో శ్లోకం. తదే తత్మే విజానీహి యదాహం మర్దాదిర్హరే సుఖం బుద్ధ్యయధర్బోధం యోషా భవదనుగ్రహాత్. ప్రియమైన పుత్ర కపిల దేవా, నేను స్త్రీని, నా బుద్ధి మందమైనది కనుక పరతత్వం నెరుగుటకు నాకు మిగులు కష్టతరమైనది. కానీ దయతో నీవు దానిని నాకు వివరించినచో మందమతినైనప్పటికీ దాని నెరుగగలిగి దివ్యానందం అనుభవించగలను. ఇక్కడ ఏమంటుందంటే ఆ దేవాహుతి చెప్తుంది అనమాట. నేను స్త్రీని అంటే భగవంతుడు అంతకితం మనకు ఒకసారి చెప్పారనమాట. స్త్రీలకైనా తర్వాత వ్యాపారస్తులు వైశ్యులకైనా చిన్నపిల్లలకైనా వీళ్ళందరికీ బుద్ధి సరిగా సక్రమంగా పనిచేస్తూ ఉండదు. వ్యాపారస్తులకి స్త్రీలకి ముఖ్యంగా చెప్తూ ఉన్నారనమాట. వ్యాపారస్తులు వ్యాపారం చేయలో నిమగ్నం అయిపోయి భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉండలేరు. అట్లాగే స్త్రీలు కూడా వాళ్ళ బుద్ధిని అనుసరించి వాళ్ళే ప్రాపంచిక విషయాలకు సంబంధించిన అన్నీ కూడా వాళ్ళు ఆలోచనలో ఉంటూ ఉంటారు. బుద్ధి సరిగ్గా పెడుతూ ఉండలేరు. చంచలమైన మనసుతో జీవిస్తూ ఉంటారు. అందువల్ల ఈ చంచలమైన మనసుతో జన్మించిన నేను స్త్రీని, స్త్రీలకు స్త్రీలకు కూడా అట్లాగే వైశ్య వ్యాపారస్తులకు కూడా, తర్వాత తమోగుణ వ్యక్తులకు కూడా అర్థమయ్యి నీ భక్తి చేసే భక్తిని మాకు తెలియజేయమని దేవాహుతి అడుగుతుందనమాట. అది ఆమె అందరి యొక్క లోకంలో ఉన్న స్త్రీల గురించి, అందరి శ్రేయస్సు కోసం, అందరూ అనుసరించదా దగ్గ దాని గురించి అందరికీ అవసరమైంది, శక్తివంతమైంది, సులువైంది. ఆయన చేరే భక్తి గురించి మన కోసం ఆమె అడుగుతూ ఉంది. హరే కృష్ణ. జాయ్ కపిల భగవాన్కి జయ, దేవాహుతి అమ్మకి జయ, శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. ఈ విధంగా నిజమైన ప్రశ్నలను, ఆత్మ సంబంధించిన ప్రశ్నలు, భగవంతుని చేరే ప్రశ్నలు, భగవంతుడి కోసం పనిచేసే చేయాలనే ఉద్దేశంతో ఆమె చెప్తుంది, అడుగుతుంది. హరే కృష్ణ. ఆ విధంగా ఉండాలి ఎప్పుడైనా సరే భక్తి మార్గం చేసే ముందు. జాయ్ శ్రీల ప్రభుపాదకి, శ్రీల కీర్తనానంద భక్తిపాదకి, శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.